చూస్తే తొమ్మిది అయిపోయిందండి. మన టిఫిన్ అంతా అలాగే ఉండిపోయింది. ఈ రోజైతే వ్యాపారం బాగా నష్టం వచ్చేసిందండి, బాగా లాస్ వచ్చేసింది. వేసిన టిఫిన్ అంతా అలాగే ఉండిపోయిందండి. ఏంటంటే అండి, ప్రతి మంగళవారం ఏదో మాదిరిగా అవుతుందండి. ఈ ఈ మంగళవారం మాత్రం బాగా ఎక్కువగా మిగిలిపోయిందండి. మన బండి ఎట్టిన తర్వాత ఇదే మొట్టమొదటిగా ఎక్కువగా మిగిలిపోయిందండి మనకి. ఇడ్లీలు మిగిలిపోయి, బజ్జీలు మిగిలిపోయి, పూరీ మిగిలిపోయింది. ఇంత సరుకు మనం బండి ఎట్టిన తర్వాత ఎప్పుడూ మిగులుతం జరగలేదండి. ఏదో కాస్త కోత ఏదో మిగులుతామన్న సహజమండి. కానీ ఈసారి మాత్రం బాగా ఎక్కువగా మిగిలిపోయింది. వ్యాపారం అంటే లాభ నష్టాలు అన్నది సహజమే కానండి, ఈసారి మాత్రం మనకు పెట్టుబడి కూడా రాలేదండి. మన చేసిన శ్రమ అంతా పోతే పోయినది కానండి, మన పెట్టుబడి అన్నా కనీసం రావాలి కదండి. దానికి సాయం ఏమో పది రూపాయల పొట్లాలు ఎక్కువ కడతానండి నేను. ఎంతమంది వచ్చినా పదులు ఇరవైలో మనకి ఎంత వస్తాయండి? దానికేమో పెట్టుబడి ఎక్కువైపోతుందండి. దారం కొనాలి, కవర్లు కొనాలి, పేపర్లు కొనాలి, అన్నీ కొనాలండి మనకి. కొత్తిమీరతో సహా కరివేపాకుతో సహా అన్నీ కొనుక్కుంటూ వెళ్ళాలండి మనం. అందులో వచ్చేదేమో మనకి ఏమి ఉండదండి, పది రూపాయలు వస్తాయండి. పది రూపాయల పొట్లాలకేమో ఎక్కువైపోతుందండి బిల్లు. కాకపోతే మనది చిన్న village కదండి, ఆ పది రూపాయల పొట్లాలు అమ్ముకోపోతే మనకు బేరం నడదు. మనకు అసలు లేక మనం బాధపడుతుంటే ఒక అబ్బాయి వచ్చి ఒక పది పార్సిల్ కట్టమని ఒక ఇరవై రూపాయలు చొప్పున కట్టించుకుని ఒక పది పార్సిల్ కట్టించేసుకున్నాడండి. ఇంటికాడ అడగకుండా వచ్చాడండి ఆయన. ఇంటికి మళ్ళీ ఇంటికి వెళ్ళి వస్తానని చెప్పి పది కట్టేసి ఉంచమని చెప్పాడండి. ఇంటికి వెళ్ళి వచ్చిన తర్వాత మా ఆవిడ ఇంటికాడ టిఫిన్ వండేసిందంటే నాకు టిఫిన్ వద్దని చెప్పాడు. ఏం చేస్తామండి, మన దరిద్రంలో దరిద్రం అనుకుని చెప్పి ఆ పది పొట్లాలు కూడా నేను హాస్పిటల్ పని మీద రాజమండ్రి వెళ్తున్నానండి. ఈరోజు రాజమండ్రి వెళ్తుంటే అండి, అక్కడ రోడ్డు వాళ్ళ వీళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఇచ్చిన పుణ్యం వస్తుంది. పాడేసుకుంటే ఏమొస్తుందండి, వేస్ట్ తప్ప. ఆ ఎవరికైనా ఇచ్చేస్తే వాళ్ళకి కడుపు నిండిద్ది, మనకు పుణ్యం వస్తుంది. మనం ఇల్లు దారే కదా అని చెప్పి పది పొట్లాలు కూడా పట్టుకెళ్ళిపోయి కూడాని ఇచ్చేసానండి మొత్తం అందరికీ. ఇవాళ వ్యాపారం మనది అలా జరిగిందండి మరి. ఉంటానండి, రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి మరి. బాయ్ అండి.